మీ ఆదరాభిమానాలు జీవితాంతం గుర్తుంచుకుంటాను. ఎన్నికల ప్రచారంలో తలుపుల ప్రజలను ఉద్దేశించి కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎస్ మక్బూల్.
సత్యసాయి జిల్లా కదిరి తలుపుల ఇంతటి ఎండలోనూ మీరు నాపై చూపిస్తున్న ప్రేమ అభిమానాలకు నాకు నోట మాట రావడం లేదు. అందుకే ఒక్క మాటలో చెప్పాలంటే మీ అభిమానం సల్లంగుండా అనాలనిపిస్తుంది. మీరు చూపిస్తున్న ఈ ప్రేమాభిమానాలు జీవితాంతం గుర్తుంచుకుంటానని కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ పేర్కొన్నారు.
సోమవారం తలుపుల మండల పరిధిలోని పెద్దన్నవారిపల్లి గ్రామ పంచాయతీలో సంగటివారిపల్లి, ఎగువపల్లి, వేములగొంది గ్రామాల్లో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రచారం నిర్వహించిన ప్రతి గ్రామంలోని మహిళలు హారతులు పట్టి ఆదరిస్తున్న తీరు చూస్తుంటే ఎర్రటి ఎండలోనూ చల్లటి దీవెనలుగా అనిపిస్తుంది. 1000 బైక్లతో ర్యాలీ నిర్వహించి తలుపుల్లో వైఎస్ఆర్సీపీ సత్తా చాటిన మండలంలోని ప్రధాన నాయకులందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దాదాపు 1.5 కిలోమీటర్ దారి పొడవునా ద్విచక్ర వాహనాలకు జెండా కట్టి ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మాపై ఇంతటి అభిమానం చూపిస్తున్న ప్రజలను చూస్తుంటే జగనన్న వారికి ఎంతటి మేలు చేశారో అర్థమవుతుంది. అవ్వా తాతలతో పాటు సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్కరి కళ్లలో ఆనందం చూస్తుంటే జగనన్న రెండవసారి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ప్రచారంలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని అడగక ముందే మా ఓటు జగనన్నకే అని చెబుతుండడం విశేషం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి, రాష్ట్ర సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి, మాజీ సమన్వయకర్త ఎంఎస్డి ఇస్మాయిల్, వైఎస్ఆర్సీపీ నాయకులు సాదత్ అలీఖాన్, సేవాదల్ జోనల్ ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, కుర్లి శివారెడ్డి, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మబ్బు కురిసింది చూడు.
జగనన్న మళ్ళీ తెచ్చుకోవాలా మేము. ఓటు వేసేది కాదు, ఏం చేయాలా ఈ పల్లెంతా?
నువ్వెట్టున్నావో?
ఏమ్మా, బాగున్నారమ్మా?
బాగానే ఉన్నాను టౌన్లో.
బాగున్నారమ్మా? బాగున్నారమ్మా. ఫ్యాన్ కొట్టాలా?
మళ్ళా పంపించాలి ఆయనకు ఫోటోను.
వా.
ఏర్లే ఏర్లే.
పెద్దమ్మా, ఇట్లా ఇట్లా. రోహన్ దేనికి ప్రకాష్ ఫోటో తీస్తారు వాళ్ళు.
ఇట్లా తిరగండి. నేను తీస్తాను, నువ్వు నేను తీస్తా.
తీస్తావా? రైట్.
ఎత్తు జగన్ మందు కింద.
మబ్బు కురిసింది చూడు.
ఫ్యాన్ కోటేయాల. బాగున్నారా? జగన్ మళ్ళీ తెచ్చుకోవాలా మేము. ఏమి ఓటు వేసేది కాదు, వేయించాలా ఈ పల్లెంతా.
నువ్వెట్టున్నావో?
ఏమ్మా, బాగున్నారమ్మా?
మేము బాగానే ఉన్నాం టౌన్లో.
బాగున్నారమ్మా. ఫ్యాన్ కోటేయాలమ్మా.
మళ్ళా పంపించాలి ఆయనకు ఫోటోను.
పెన్షన్ వస్తుంది. జగనన్న మళ్ళీ రావాలా? వస్తే 5,000 అవుతుంది పెన్షన్.
మంచి పని చేసినారు, మాకు కిందకి వచ్చినారు.
ఫ్యాన్ కోటేయాల. జగనన్న వస్తేనే సంక్షేమం ఉంటుంది. మేమంతా జగనన్న ఓటేయాల. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలా మేమంతా. ఆ?
పరమనుంటే ఏం పెట్టేది లేదు, పరమనుంటే.
ఆ? ఆ.
అదే నిన్న దొరికితే పోయి.
ఎండలో వచ్చినమ్మా మీ గడపకు. ఖాళీ పంపించదండి. ఓట్లు వెళ్ళా. क्या नाम है? फ्यान बोर्ड डालना। कैसा है काम? మెజార్టీ రావాలా? గెలిచిన వాళ్ళు చెప్తున్నారు. అమ్మా, మీ ఇంటి నుంచి ప్రచారం స్టార్ట్ చేస్తానా మేము. ఆ? అమ్మా, మీ ఇంటి నుంచి ప్రచారం స్టార్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి మెజార్టీ రావాలా?
ఒక టైంలో అన్ని పార్టీలు.
ప్రచార నిమిత్తం తలుపుల మండలం పెద్దనవారిపల్లికి రావడం జరిగింది. ఇది యామల్గుంది సంగటివారిపల్లికి రావడం జరిగింది.
సంగటివారిపల్లి.
తలుపుల మండలంలో ఇది దేవుని మూల కాబట్టి తలుపుల నుంచే ప్రచారం మేము స్టార్ట్ చేసినాము. 1000 బైక్లతో బైక్ ర్యాలీ చేసి ఈ ఉత్సాహం చూస్తుంటే యువతలో కానీ ప్రజల్లో కానీ ప్రజలు చెప్తున్నారు, ఇక రావనవసరం లేదు, మీరు మెజారిటీ తలుపుల నుంచే స్టార్ట్ అవుతుంది మీకు అని. దీంతోనే మాకు తెలిసిపోయింది, తలుపుల్లో, తలుపుల మండలంలో, ఈ గ్రామాల్లో జగనన్న ప్రభావం ఎంత ఉందనేది ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. జగనన్న చేసిన సంక్షేమం, అది పెన్షన్ కానీ అమ్మఒడి కానీ ఇంకా ఎన్నో ఉన్నాయి. నాడు నేడులో పిల్లలకు ఏ కాలంలో మేము పిల్లలకు యూనిఫామ్ చూడలేదు, ఒక కార్పొరేట్ స్కూళ్ళలో తప్పితే. జగనన్న వచ్చిన తర్వాత సొంతంగా ఆయన చూసి యూనిఫామ్ ఎలా ఉండాలి, వాళ్ళకి వారం రోజుల పాటు టిఫిన్ భోజనం ఎలా పెట్టాలనేది సొంతంగా మెనూ తయారు చేసిన ఘనత ఈ దేశంలో ఒక మన ముఖ్యమంత్రి జగనన్నకే చెల్లుతుందని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. వచ్చే ఎన్నికల్లో ఈ గ్రామ ప్రజలైతే ఏమి, తలుపుల మండలం అయితే ఏమి, కదిరి నియోజక ప్రజలు ప్రతి ఒక్కరూ ఫ్యాన్కు ఓటు వేసి జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసి నన్ను అసెంబ్లీకి పంపాలని మరియు శాంతమ్మక్కకు పార్లమెంటుకు పంపాలని మిమ్మల్ని అందరికీ నేను హృదయపూర్వకంగా మనవి చేసుకుంటూ ఒకే ఒక మాట లాస్ట్లో చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రం దుష్టులతో కాపాడుకోవాలంటే మేమంతా, ఎందుకంటే జెండాలు కలిసి వస్తున్నాయి, జగనన్న ఒక్కడే వస్తున్నాడు. ఎందుకంటే జగనన్నది ఒకే ధ్యేయం, ఈ మన రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ బాగుండాలని తపన పడే మా జగనన్నను మీరందరూ ఆశీర్వదించాలని మరియు నన్ను ఆశీర్వదించాలని మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
రామ్మా తల్లి, రామ్మా. సరే, ఇంకో సర్లే.
అవ్వా, వినపడవంట.
ఏర్లే ఏర్లేమ్మా, ఏర్లే. మళ్ళీ పెన్షన్ కావాలంటే, మళ్ళీ అమ్మఒడి కావాలంటే జగనన్న రావాలి. ఆ?
రాజా మళ్ళీ పంపించాలి.